హలో అండి, మన రాయలసీమ స్పెషల్ రుచుల్లో ఒకటైన బొరుగుల ఉగ్గాని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. రాయలసీమ ఇంట్లో ఏదైనా వేడుక, పండుగ లేదా స్నేహితులు వచ్చినా ఉగ్గాని తప్పనిసరిగా చేస్తారు. ఎందుకంటే ఇది సింపుల్గా, రుచిగా, వెంటనే తయారయ్యే డిష్. ముందుగా ఒక బౌల్ తీసుకొని బొరుగులు వేసి నీళ్లు పోసి 3 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పెట్టడం వల్ల బొరుగులు మృదువుగా అవుతాయి. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అమ్మ ఈ విధంగానే ఉగ్గాని చేస్తుంది. ఆ రుచి ఇప్పటికీ గుర్తుంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి 2 గరిటెల నూనె పోసుకుందాం. నూనె వేడైన తర్వాత ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసి బంగారు రంగు వచ్చే వరకు కలపాలి. ఆ తర్వాత పసుపు, జీలకర్ర, ఆవాలు వేసి చిటపటలాడే వరకు కలపాలి. తర్వాత మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఈ పచ్చిమిర్చి ఉగ్గానికి అసలు స్పైసీ ఫ్లేవర్ ఇస్తుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు టమోటా ముక్కలు వేసి తగినంత ఉప్పు కలుపుకోవాలి. టమోటాలు బాగా మగ్గే వరకు కలుపుతూ ఉంచాలి. నూనె వదిలే వరకు వేయడం వల్ల టమోటాల తీపి, ఉప్పు, కారం కలిసి అద్భుతమైన బేస్ తయారవుతుంది. ఇక మనం ముందే నానబెట్టి పెట్టుకున్న బొరుగులు వేసి బాగా కలపాలి. తర్వాత 2 నిమిషాలు సిమ్ మీద ఉంచితే ఉగ్గాని బాగా సాఫ్ట్గా, రుచిగా అవుతుంది. ఇప్పుడు చివరగా రహస్యం ఇంగ్రీడియంట్ పప్పుల పొడి వేసి కలపాలి. ఈ పొడి వల్ల ఉగ్గానికి ప్రత్యేకమైన రుచి వస్తుంది. మీరు ఇష్టపడితే పైగా కొత్తిమీర తరిగి వేసినా ఇంకా రుచిగా ఉంటుంది. ఇక రాయలసీమ స్పెషల్ బొరుగుల ఉగ్గాని రెడీ అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసుకొని బజ్జీలతో తింటే మరింత రుచిగా ఉంటుంది. ఇది సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోతుంది. రాయలసీమలో పెరిగిన వాళ్ళకి ఈ ఉగ్గాని అంటే ఒక ఎమోషనల్. మీరు తప్పక ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రాయలసీమ స్పెషల్ రెసిపీలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.